So hello friends, welcome to Job Society. So friends, ఈరోజు మేము మరొక లేటెస్ట్ నోటిఫికేషన్ తీసుకురావడం అయితే జరిగింది. అది Food Safety Authority of India నుంచి అఫీషియల్గా ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ మనకు ఇంటర్న్షిప్ విభాగంలో ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఈ నోటిఫికేషన్ బోత్ రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి మీకు జాయిన్ అయిన వెంటనే వాళ్ళు ఎవ్రీ మంత్ మీకు 30,000 రూపీస్ పర్ మంత్ శాలరీతో పాటుగా వివిధ రకాల అలవెన్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ జాబ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎండ్ టు ఎండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అప్లై చేసుకోండి. సో వీడియో చూస్తున్న అభ్యర్థులు మా యొక్క రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కోసం ఎంతో కష్టపడి వీడియోని చేస్తున్నాం. సో మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్ అండ్ మోటివేషన్ ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ పెట్టుకోండి friends. Let's start the notification details. So డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే friends, Food Safety and Standard Authority of India నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. సో ఇంటర్న్షిప్ అనేది మీకు ఏప్రిల్ 2024 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి మీకు మీరు students only pursuing full time graduate, అదేవిధంగా full time post graduate degree కానీ హయ్యర్ డిగ్రీ కానీ రికగ్నైజ్ యూనివర్సిటీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కానీ బీటెక్ కానీ బీఈ కానీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైతే కెమిస్ట్రీ కానీ బయోటెక్నాలజీ కానీ ఫుడ్ టెక్నాలజీ కానీ ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కానీ ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. So PG diploma or degree in journalism, mass communication and public relations కూడా అప్లై చేసుకోవచ్చు. BE BTech only third and fourth year students, not for second and first year in computer science, information technology, software engineering and related stream ఇచ్చారు. సో మీకు టెన్షన్ వచ్చారు friends, the internship will be available throughout the year at different points of time. Internship will be offered for a duration of up to 3 months ఉంటుంది. సో మ్యాక్సిమం వచ్చేసరికి 6 మంత్స్ ఎక్స్టెండ్ చేస్తారు. No internship of duration less than 2 months అయితే ఉండదు. సో మీకు ప్లేస్ వచ్చేసరికి ప్లేస్ ఆఫ్ ఇంటర్న్షిప్ అండ్ ఎక్కడెక్కడ ఉంటుందంటే ఎఫ్ఎస్ఎస్ఐ హెచ్కేఎస్ న్యూఢిల్లీలో human resource, information technology, trade and international cooperation, science and standards, quality assurance మీద ఇంటర్న్షిప్ అనేది మీకు న్యూఢిల్లీ ఉంటుంది. అదే ఇంకా ఫుడ్ ఇంపోర్ట్స్ క్లియరెన్స్ అండ్ లైసెన్సింగ్కి సంబంధించి చెన్నైలో, ఫుడ్ శాంప్లింగ్ అండ్ టెస్టింగ్ సంబంధించి కోల్కతా, గజియాబాద్, చెన్నై. అదే ఇంకా ఫుడ్ శాంప్లింగ్ అండ్ టెస్టింగ్ సంబంధించి National Food Laboratory Kolkata, Extension Centre Raxaul. Working space వచ్చేసరికి interns would be required their own laptop తీసుకెళ్ళాలి. ఎఫ్ఎస్ఎస్ఏఐకి ఎలాంటి వర్క్ స్పేస్ కానీ ఇంటర్నెట్ ఫెసిలిటీ కానీ అదర్ నెసెసిటీస్ కానీ ఇవి కూడా ప్రొవైడ్ చేయదు. సో అప్లికేషన్ ప్రాసెస్ వరకు మీకు ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. స్పెసిఫిక్ ఫార్మాట్ ఉంటుంది, దాంట్లో మాత్రం అప్లై చేయాలి. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ని వాళ్ళు required to submit a short write up and presentation ఇవ్వాలి ఫర్ ఫైనల్ సెలక్షన్కి ఇచ్చారు. So the final list of selected candidates ఎవరైతే ఉంటారో along with the date of joining and internship tenure would be declared online only provide చేస్తారు. సో స్టార్ట్ డేట్ వచ్చేసరికి మీకు 8th March start అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 14th March. Short listed candidates announce చేసే డేట్ వచ్చేసరికి 4th week of March కానీ లేదా ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్ కానీ. సో మీకు tentative date of start date of internship వచ్చేసరికి 8th April 2024. So మీకు 30,000 రూపీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఇంటర్న్షిప్లో. ఇక్కడ ఇచ్చారు స్టైఫండ్ వచ్చేసరికి 10,000 for internship period will be given to the deserved interns on the recommendation of the office, అదేవిధంగా division. Okay, the criteria for deserving interns will be decided based on their attendance, assessment by their respective reporting officers and evaluation of the report. So certification కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది friends Food Safety Authority of India నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి సర్క్యులర్. ఇది 8th March release అయింది. సో ఇంటర్న్షిప్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పుకోవచ్చు. So interest and eligible candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో మరొక లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.